గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు రాజా బహదూర్ వెంకటరామరెడ్డి విగ్రహ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన ప్రియతమ ఉప్పల్ ఎమ్మెల్యే గారైన లక్ష్మారెడ్డి అన్న గారు, మరి అలాగే మన కార్పొరేటర్ పన్నాల దేవేంద్ర రెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి సోదరునికి సోదరిమణికి నా నమస్కారాలు. మల్లాపూర్లో ఇంతవరకు అన్ని విగ్రహాలు ఉన్నాయి, మన రెడ్డిది ఒక విగ్రహం లేదనే ఒక సంకల్పంతో మేము గత సంవత్సరంన్నర కింద దేవేంద్ర అన్న అడగ అడగడం జరిగింది. దేవేంద్ర అన్న ఏం లేదు, అన్ని విగ్రహాలు పెడుతున్నారు కదా రెడ్డి, మన విగ్రహం కూడా అక్కడ పెడదాం తీ, నేను ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు జాగా చూపిస్తా అని మనకు ఒక మూడు నెలల తర్వాత ఈ జాగా చూపించడం జరిగింది. దాన్ని మా మల్లాపూర్ రెడ్డి సంఘం కమిటీలో పెట్టి మేము అందరం మాట్లాడుకొని ఇక్కడ ఒక విగ్రహం పెడదామని అందరం ముందుకు వచ్చి ఒక చిన్న కమిటీ లాగా వేసుకొని మేము చందాలు చేసుకొని అందరం కలిసి ఇక్కడ ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఆ విగ్రహం పెట్టే సందర్భంలో మాకు కొన్ని అడ్డంకులు కూడా జరిగినాయి. ఆ అడ్డంకులను అధిగమించుకొని మేము ఈరోజు ఒక ఆరు నెలలు ఈ విగ్రహం కూడా పెండింగ్ పడ్డది. ఈ పెండింగ్ పడితే మిగతా వాళ్ళు కూడా ఫోన్లు చేసి ఏమా రెడ్లు ఏతలకు విగ్రహం పెట్టి ఇప్పటి వరకు దానికి అతిగతి లేదని కూడా మమ్మల్ని కొందరు ఏలన చేసి మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా మేము త్వరలో ఒక పదిహేను ఇరవై రోజుల లోపలనే దాన్ని ఎమర్జెన్సీగా మేము అన్ని చేసుకొని అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి మేము ఈ రోజు డేట్ పెట్టుకోవడం జరిగింది. ఈ డేట్ పెట్టుకున్న సందర్భంలో కూడా కొందరు వ్యక్తులు ఈ రోజు కూడా ఈ విగ్రహాన్ని ప్రారంభోత్సవాన్ని ఆపడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. ఆ దేవుని దయ, దేవుని కృప మా యందు ఉంది. ఎందుకంటే ఎవరైనా సరే ఉదాహరణకు రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారిని తీసుకుంటే కూడా ఆయన వనపర్తి జిల్లాలో జన్మించి అప్పుడున్న పద్దెనిమిది వందల సంవ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ అరవై రూపాయలకు పోలీసు ఎస్ఐ ఉద్యోగం చేస్తూ అంచెలంచెలుగా ఎదిగి, నేను ఒక రెడ్డినే బతికితే బాగా కాదు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రతి ఒక్కరు బతకాలని చెప్పి ఒక రెడ్డి అనే కాకుండా ప్రతి కులాన్ని ప్రతి బంధువులను అందరూ నా బంధువులని ఆయన ఆలోచించి ప్రతి వ్యక్తికి సహాయం చేసుకుంటూ చేసుకుంటూ చివరకు విద్యనే ముఖ్యమని చెప్పి మన హ్యాబిట్స్ లో రెడ్డి హాస్టల్ స్థాపించి అందులో రెడ్డిలకే కాకుండా ప్రతి వ్యక్తులు ఈ రోజు మనం చెప్పుకుంటున్న పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదే హాస్టల్లో చదివి పెద్దవాళ్ళు అయినారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఇప్పుడు ఈ మధ్యలో జరుగుతున్న కొన్ని సందర్భాలు మేము మేము బయటకు చెప్పకున్నా కూడా మా మనసును కలిసి వేస్తున్నాయి. రెడ్డిలు అంటేనే అనగదొక్కాలని చూస్తున్నారు, రెడ్డిలను ఎక్కడికి ముందు రా రానివ్వడం లేదు కాబట్టి మా మనసు చాలా కలిసి వేస్తుంది. రెడ్డి అంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదు అని మీరు అందరూ అర్థం చేసుకొని రెడ్డిలను కూడా మా మీ సోదరులాగా, మన సోదరులాగా, మన కుటుంబ సభ్యుల్లాగా అందరూ భావించాలని, ఇక్కడి నుంచి అయినా అందరము రెడ్లను కూడా నేను రెడ్లను కూడా ఉద్దేశించి చెప్తున్నాను. రెడ్లు కూడా మనం అందరం అన్నదమ్ములము. మనకేమన్నా లోపల ఉంటే మనం మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలి. కానీ మనము పది మందికి తెలిసేలాగా మాట్లాడుకొని పది మందిలో పలసని సందర్భాలు మీరు చేయొద్దని దయచేసి మీ అందరి ముందు చెప్తున్నాను. నేనేమన్నా అన్యాయం తప్పుగా భావించుంటే నన్ను క్షమించగలరు. ఏదంటే నేను ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతా, నాకు లోపలోటి పైకోటి మాట్లాడడం తెలియదు. దయచేసి నేను తప్పుగా మాట్లాడితే క్షమించగలరు పెద్దలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.